రెబల్ స్టార్ ప్రభాస్ దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్లో వచ్చిన మొదటి చిత్రం ఛత్రపతి రెండు వేల ఐదు సెప్టెంబర్ ముప్పైన విడుదలై సంచలన విజయం సాధించిన ఛత్రపతి అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం యాభై నాలుగు కేంద్రాలలో సత్యదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ సంధ్యా సెవెంటీఎంఎం నగర్ మెగా ఖమ్మం శ్రీ తిరుమల కరీంనగర్ శ్రీ తిరుమల మహబూబ్ నగర్ తిరుమల నిజామాబాద్ లలిత మహల్ వరంగల్ నటరాజ్ తొర్రూర్ వెంకటేశ్వర తిరుపతి సంధ్య మదనపల్లి సాయి చిత్ర శ్రీ కాళహస్తి శ్రీనివాస కడప మురళి ప్రొద్దుటూరు బీవీఎస్ పిక్చర్ ప్యాలెస్ పులివెందుల రాజ్యలక్ష్మి మూవీస్ కర్నూలు లక్ష్మి నంద్యాల రామ్నాథ్ ఆదోని సత్యం కాంప్లెక్స్ అనంతపురం కృష్ణా థియేటర్ హిందూపురం వెంకటేశ్వర తాడిపత్రి లక్ష్మీనారాయణ కదిరి రాధిక ఎమిగనూరు అబ్బాస్ రాజమండ్రి శ్యామల కాకినాడ పద్మప్రియ అమలాపురం వెంకటరమణ మండపేట సప్తగిరి జగ్గంపేట రాజవేణి ఏలూరు సత్యనారాయణ భీమవరం వెంకట్రామ తాడేపల్లిగూడెం శేష్మహల్ తణుకు మినీ ప్రత్యుష పాలకొల్లు శ్రీనివాసమినీ నర్సాపురం రాజరాజేశ్వరి జంగారెడ్డిగూడెం లక్ష్మీ టాకీస్ విజయవాడ జైరాం మచిలీపట్నం వినాయక్ గుడివాడ శరత్ జగ్గేపేట నటరాజ్ ఉయ్యూరు దీపక్ మహల్ గుంటూరు భాస్కర్ డీలక్స్ తెనాలి లక్ష్మి ఒంగోలు రత్నమహల్ చీరాల సంగం నర్సారావుపేట ఈశ్వరమహల్ చిలకలూరుపేట భాస్కర్ డీలక్స్ నెల్లూరు కావేరి కావలి లత విశాఖపట్నం జగదాంబ గాజువాక మినీమోహిని అనకాపల్లి జగన్నాథ్ నర్సీపట్నం బంగారాజు తగరపువలస నటరాజ్ విజయనగరం రంజని శ్రీకాకుళం సరస్వతి మహల్ డియర్ వియాస్ అప్పట్లో ఛత్రపతి సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి